నా పేరు రాజేందర్ రెడ్డి, లక్ష్మాజిపల్లి, ఇల్లందకుంట మండల్, కరీంనగర్ డిస్టిక్. ఇది స్టార్టింగ్ నుంచి నేను పరకాల్లో మన మణికంఠల వైకే వాళ్ళ ప్రొడక్ట్స్ మొత్తం తీసుకొచ్చి కొట్టడం జరిగింది. స్టార్టింగ్లో కొంచెం వైకే వాళ్ళే యాక్సివేజ్, ఆయుష్ అవి వాడినా. దాని తర్వాత vayu yantra స్టార్ట్ చేసిన తర్వాత ఎనిమిది తొమ్మిది రోజులు కొట్టినా. ఇప్పటికి vayu yantraతోటి నాకు మొత్తం ఇప్పుడు మా ఊర్లే వేరే వాళ్ళు వైకే కాకుండా వేరే కొట్టిన వాళ్ళు అందరి ఖరాబ్ అయినాయి, అందరి కొమ్మెండ్ వచ్చినాయి, కాయ మచ్చలు వచ్చినాయి, కాయ వాళ్ళలేదు. ఒక స్టార్టింగే కాసింది, అంత అయిపోయింది. కానీ నా కింద నుంచి ఖాతా స్టార్ట్ అయింది. ఇప్పుడు మా ఊర్లో వైకే వాడినాయి తప్ప వేరే ఏ వాడినా, ఎంత పెద్ద మందులు వాడినా అన్నీ ఖరాబ్ అయినాయి. కొందరు అయితే కొంత కొమ్మెండ్ వచ్చి మొత్తం ఇక అన్ని వాళ్ళు ఎంత పెద్ద మందులు కొట్టినా ఏం కాలేదు. ఇప్పుడు కూడా ఖరాబ్ అయిన తోటలన్నీ ఇప్పుడు వైకే వాళ్ళ ప్రొడక్ట్స్ తీసుకొని వచ్చి వాడుతున్నారు.
ఇప్పటికైనా రైతులు గమనించి ఈ వన్ మంత్ పీరియడ్లో ఒక మూడు నాలుగు సెగ్మెంట్లు vayu yantra వైకే స్టారు, vayu yantra ఆయుష్, vayu yantra ఆరోగ్య, vayu yantra ఆక్సిజన్ ఈ సెగ్మెంట్లు కొడితే మీకు ఎట్లా అట్లీస్ట్ ఐదు క్వింటాలు అయితే తగ్గదండి. ఐదు క్వింటాలు అయితే గ్యారెంటీ ఉంటుంది. ఇప్పుడు ఖరాబ్ అయిన తోటలు కానీ, ఇప్పుడు మంచిగా ఉన్న తోటలు కానీ, ఈ తోటలు చూసినట్టయితే మనది ఎనిమిది సార్లు అయింది. ఈ క్రాప్ లెవెల్లో మీది నాలుగు స్ప్రేలు అయిందంటే ఈ వన్ మంత్లో ఐదు క్వింటాలు అయితే ఎటు పోదు. మీ పెట్టుబడి మందం కాదు, మీకు మంచి అధిక దిగుబడి వస్తుంది ఈ టైంలో. ఎందుకంటే నల్లి ఎక్కువ అయిపోయి ఈ చిగుర్లు మాడిపోవడం, ఈ ఆకు వెనకాల బెల్లం కలర్ లాగా మారి అవన్నీ ఎర్ర నల్లి కాదని ట్రిప్స్, బ్లాక్ ట్రిప్స్ అండి అది. సో the damage అనేది ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో ఈ వెదర్కు బాగా అటాక్ అవుతుంది. సో మీరు ఏంటంటే ఈ కంటిన్యూస్గా ఫైవ్ డేస్కి ఒకసారి vayu yantra, ఆయు వాయు వైకే స్టారు, ఆయుష్, vayu yantra ఈ సెగ్మెంట్లో నాలుగు సార్లు కొట్టుకున్నదంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్రాప్ దిగుతుంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈల్డింగ్ ఉంటుందండి. మీకు ఇది చూసినట్టయితే చిట్ట చిగురు వరకు కూడా క్రాప్ ఎక్కడ కూడా ఫ్లవర్ డ్రాప్ లేకుండా ప్రతి క్రాప్ కూడా దాని సైజ్ చూడండి, సైజ్ యూనిఫామ్గా ఒక్క తీరుగా మొత్తం క్రాప్ మొత్తం సెట్ అయిపోయింది.
నాది ఇంతవరకు అసలు ఏ కాయమచ్చ కానీ, ఏ రోగం కానీ, కొమ్మెండు కానీ ఏది రాలేదు. మంచిగా ఉంది తోట.
లాస్ట్ రౌండ్ ఏం స్ప్రే అయిందండి?
ఇప్పుడు వాయుయంత్రను వైకే స్టార్ కొట్టినాము, నిన్న కొట్టిన.
మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి ఏమైంది?
దాని ముందు వాయుయంత్రను అది ఆయుష్ కొట్టిన. ఇప్పుడు నెక్స్ట్ రౌండ్కి ఇప్పుడు ఆక్సివేజ్ ఉన్న ఆయుష్ ఉన్నది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు vayu yantra ఐదు లీటర్ల క్యాన్లు అయిపోయినాయి, మళ్ళీ తెచ్చి vayu yantra కూడా లాస్ట్ వరకు ఇంకో
మీకు ఫ్లవర్ డ్రాపింగ్ కానీ, పూతలు నల్లి కానీ ఏదైనా డ్యామేజ్ అయినా,
ఏది లేదు. మొన్న వర్షంకి అట్లా అయింది కానీ దాని తర్వాత నేను మళ్ళీ vayu yantra కొట్టినా మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చింది. ప్రతి ఫ్లవరు పూత అయింది, కాయ కూడా మంచి సైజ్ వచ్చింది వాయుయంత్రతోటి.
మీకు కాయం మచ్చ లాంటిది ఎలాంటిది ఏమి,
ఏది లేదు. ఇప్పుడు మీరు చూసినా కూడా కనబడుతుంది కదా మీకు ఖాతా, ఏవి లేవు, కుచ్చు లేవు, ఏది లేదు.
మళ్ళీ మీకు వైరస్ చెట్లు, కుచ్చు చెట్లు లాంటివి ఏమైనా?
మంచిగా ఉంది, నీట్గా ఉంది.
రెండు ఎకరాల బిట్టు ఒక్క తిరుగు ఉంది.
ఒక్క తీరుగా మంచి ఖాతా కూడా సేమ్ యాజ్ it is ఉన్నది. కింద ఎట్లుందో పైన అట్లే ఉంది. మొత్తం రెండు ఎకరాలు యాజ్ it is ఖాతా ఉన్నది. ఇప్పుడు మీరు చూసినా కూడా కింద నుంచి కాపు ఉన్నది, ఎవరిది లేదు. మా ఊర్లే మా ఊర్లో ఇదే. ఇప్పుడు దీన్ని చూసి ఇప్పుడు అందరూ మీ స్టార్టింగ్ నుంచి నేను కొట్టిన మందులే వాడిరు.
ఓకే అండి, thank
ఇంకా కూడా ఇక ఉంది, ఇంకో ఇప్పుడు పిందె పూతుంది, ఇంకా ఫ్లవర్ డ్రాపింగ్ లేదు, ఏది లేదు. మంచిగా పిందె ప్రతి పూత పిందె అవుతుంది, మంచి కాయ కూడా మంచి సైజ్ వస్తుంది.
ప్రతి పూత.
రైతులందరూ గమనించి వైకే వాళ్ళు వాడితే మంచి. ఇప్పటికైనా ఖరాబ్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు వాడితే కొంచెం సెట్ అయినాయి. వాళ్ళవి కూడా వైకే vayu yantra తోటి vayu yantra అవి ఇవి కొడితే ఇప్పుడు సెట్ అయినాయి కొన్ని.